నాకు ప్రాణహాని ఉంది, నా పార్టీ వాళ్ళే చంపాలని చూస్తున్నారు, నాకు బెదిరింపులు వస్తున్నాయి, రౌడీ షీటర్ల వెనక ప్రభుత్వ పెద్దలు ఉన్నారు. మూడు రోజుల క్రితమే డీసీపీకి ఫిర్యాదు చేశారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే గణ శ్రీ గణేష్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తన కాంగ్రెస్ పార్టీ వాళ్ళే తన మీద హత్యాయత్నం చేయాలని చూస్తున్నారని ఆయన తెలిపారు. కొంతమంది రౌడీ షీటర్లు దాడి చేసేందుకు కుట్ర పన్నారని, తనకు ప్రాణహాని ఉందని శుక్రవారమే పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు అన్ని కోణాలలో దర్యాప్తు చేస్తున్నారని అన్నారు. అయితే తనపై దాడికి ప్రయత్నించిన రౌడీ షీటర్ల వెనుక ఓ మంత్రి అండదండలు ఉన్నాయని తెలిపారు. సొంత పార్టీ వాళ్ళనే చంపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, అయితే ఓయి సమీపంలో మాణికేశ్వర్ నగర్ వడ్డెర బస్తీలో బోనాల సందర్భంగా ఆదివారం రాత్రి పలహారం బండి ఊరేగింపు కార్యక్రమానికి వెళ్తుండగా సుమారు యాభై మంది దుండగులు ఎందుకు వచ్చారని ఆయన చెప్పారు. సుమారు ఇరవై బైక్లపై వచ్చి తన వాహనాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారని, తనను కారులో నుంచి కిందికి దిగాలని బెదిరించారని అన్నారు. తనపై దాడి చేయడానికి కొంతమంది యువకులు యత్నించినట్లుగా శ్రీ గణేష్ ఆదివారం ఓయూ ఠాణాలో ఫిర్యాదు చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ శ్రీ గణేష్ విషయంలో ఆలోచిస్తే మూడు రకాల వాదనలు కనబడుతున్నాయి. ఒకటి, సొంత పార్టీ నేతకే బెదిరింపులు, సొంత పార్టీకి సంబంధించిన నేతలు ఎందుకు చంపాలనుకుంటున్నారు? ఒకటి రియల్ ఎస్టేట్కు సంబంధించా, లేదా కంటోన్మెంట్ సీటు మీద ఆశపడ, లేదా ఇతరత్ర ఏమైనా సెటిల్మెంట్. ఇది పోలీస్ దర్యాప్తు చేస్తుంది అనుకోండి. కానీ సొంత పార్టీ నేతకే రక్షణ కరువైనప్పుడు ఈ తెలంగాణలో సామాన్యుడి పరిస్థితి ఏంది అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. అంటే ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, సొంత పార్టీ అయిన Congress party M L A, member of legislative assembly సభ్యుడికే రక్షణ లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంది? గతంలో ఈయన డీసీపీకి కూడా ఫిర్యాదు చేసిండు. ఫిర్యాదు చేయాల్సిన అంతగా ఎందుకు ఓ మంత్రి ఆధ్వర్యంలో ఎందుకు చంపాలని చూస్తున్నారు? శ్రీ గణేష్ ఎమ్మెల్యేగా ఉండడం ఇష్టం లేదా? శ్రీ గణేష్కు సంబంధించి ఎందుకు ఆయనను ఎందుకు టార్గెట్గా పెట్టుకున్నారు? ఎందుకు అంతమంది పూర్తి స్థాయిలో రావాల్సిన అవసరం ఉంది? ఈ విషయంలో రాష్ట్రంలో ఉన్న హోంమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డీజీపీ దీనికి సమాధానం చెప్పాలి. సొంత పార్టీ నేతలకే పూర్తి స్థాయిలో రక్షణ లేకపోతే ఏంది పరిస్థితి అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ కథ మీ అందరికీ తెలుసు. ఎస్ఎల్బిసి నూట యాభై రోజుల కథ. ఎస్ఎల్బిసి కంచికే ముందుకు పోలేక వెనక్కి రాలేక స్వరంగంలో ఇరుక్కున్న కాంగ్రెస్ సర్కార్. బేరింగ్ వచ్చినా ముందుకు సాగని పనులు, ఇప్పుడు విడిభాగాలు కావాలట. శ్రీశైలం ఎడమగట్టు కాలువ పనుల పునరుద్ధరణలో డైలీ సీరియల్లా ట్విస్టులు. అమెరికా నుంచి మిషన్ బేరింగ్ తెప్పించుకున్న ఆపసోపాలు, తీరా బేరింగ్ వచ్చాక చూస్తే యంత్రం విడిభాగాలు మాయం. కొత్తవి తెప్పిద్దామంటే ఐదు దేశాల నుంచి రావాల్సిన పార్ట్స్.
టీబీఎం కొత్తది తెప్పించాలన్నా తయారీకి మూడేళ్లు. ఎస్ఎల్బీసీ టనెల్ కూలి నేటికి నేటికి సరిగ్గా ఐదు నెలలు. ప్రమాదంలో సజీవ సమాధి అయిన కార్మికుల మృతదేహాలు నేటికి కూడా దొరక్కలే. దీనికి తోడు ఇప్పుడు మొత్తం ప్రాజెక్టులే అటకెక్కే పరిస్థితి కూడా నెలకొన్నది. అమెరికా నుంచి కష్టపడి టనెల్ బోర్ మిషన్ బేరింగులు తెచ్చిన అధికారులు దాని పార్టులు మాయమైనట్లుగా గుర్తించారు. వాటిని మరోవైపు ఉన్న మిషన్కు పెట్టామని, అది కాస్త ఫిబ్రవరి ఇరవై ఒకటి నాటి ప్రమాదం మట్టి కింద కూరుకుపోయిందని తెలిపారు. ఇక ఇప్పుడిక ఎస్ఎల్బీసీ ఖాతా కంచికి చేరినట్టేనా? ఈ ఎస్ఎల్బీసీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం చెప్పాలంటే, ఈ ఎస్ఎల్బీసీ ప్రమాదం ఏదైతే ఉందో, ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదానికి సంబంధించి ఎవరైతే దీన్ని డప్పుగొట్టి భజన చేసి నేనే చేస్తున్నా, నేనే చేపిస్తున్నా, మేమే చేస్తున్నాం, మేమే చేపిస్తున్నామని చెప్పిన వాళ్ళు ఉంటారు కదా, ఇక ఇప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? వాళ్ళ సమాధానం ఎట్లుంటుందో మనం వేచి చూడాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు పెట్టుకున్నారు కదా భజన, ఆ భజనకు సంబంధించి పూర్తి స్థాయిలో సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. హైకమాండ్ వద్దకు బండి ఈటల ఇష్యూ, పంచాయతీకి చెక్. బీజేపీలో ఆధిపత్య పోరుకు తెర, అధిష్టానానికి చెక్ పెడుతుందా? అధిష్టానం చెక్ పెడుతుందా? రామచంద్రరావు పర్యటనతో క్లారిటీ రానుందా? స్థానిక ఎన్నికలలో ఈటలకు ప్రయారిటీ ఇస్తారా? క్యాంపెయిన్ కమిటీలో చోటు కల్పిస్తారా? పార్టీలలో గొడవలు సహజం. రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి మధ్య లేవా? కేసీఆర్ కేటీఆర్ కవిత మధ్య లేవా? ఈటల బండి అంశం మా దృష్టికి రాలేదు, మా దగ్గర కొత్త పాత లేదు, అంతా ఒకటి, ఇదంతా కొంతమంది సృష్టించిన స్టోరీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇది సోషల్ మీడియాలో మాత్రం గట్టిగా వైరల్ అవుతుంది, ఇది మామూలుగా అయితలేదు. బండి సంజయ్ ఈటల వర్సెస్ జరుగుతున్న ఈ పంచాయతీ ఇది తారాస్థాయికి చేరింది. ఎందుకంటే హుజురాబాద్ నియోజకవర్గంలో ఏదైతే ఫ్రీ సైకిళ్లతోని ఎంటర్ ఇచ్చిండో బండి సంజయ్, అప్పుడే చెప్పేసిండు, ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో, ఎవరైతే ఈటల వర్గం కాకుండా ప్ర నా వర్గంగా ఉంటారో వాళ్ళకే పదవులు వస్తేనే ఇండైరెక్ట్గా సంకేతం ఇస్తే వాళ్ళందరూ కూడా తిరిగి ఈటల రాజేందర్ ఇంటికి వెళ్ళి అక్కడ కూర్చొని ఏదో పెద్ద చర్చ పెట్టిన పరిస్థితి యావత్తు తెలంగాణ సమాజం అంతా చూసింది. సో ఈటల బండి మధ్య జరుగుతున్న ఈ పంచాయతీ ఏ విధంగా ఉంటుంది, ఎట్లుంటుంది, ఎంత దూరం పోతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా భారతీయ జనతా పార్టీ అనేది పంచాయతీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది, ప్రజల పక్షాన నుంచి కాస్త దూరం వెళ్ళిపోయింది అనేది కూడా చూడాలి. ఇంకొక విషయాన్ని నేను ఏం చెప్తున్నానంటే, వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి.